సూదులు, దారాలు, కత్తులు, మామూలు కత్తులు ఉన్నాయి. మొత్తం అన్నీ ఇక్కడే ఉన్నాయి.
ఇప్పుడు చేస్తారు, ఇప్పుడు ఏమి ఉండదు.
ఇక్కడే మామూలుగా లైట్ గంట తీసి మామూలుగా.
ఏంటి ఇక్కడే ఉన్నాయి అన్నీ.
ఇప్పుడు అసలు దయచేసి మన నరసన్నపేటలో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్ తాలూకా ఈ మార్చురీ అంటున్నారు దీన్ని చూడొచ్చు మనం. ఎంత ఘోరమైన పరిస్థితి అంటే ఒక పాడుబడి పాడుపడిపోయిన షెడ్ ఇది. ఎన్నో సంవత్సరాలు అవుతుంది నాకు తెలిసి. కనీసం కరెంట్ లేదు, ఏమీ లేకుండా నిన్న జరిగిన యాక్సిడెంట్లో జలుమూరు దగ్గర అచ్యుతాపురం దగ్గర జరిగిన యాక్సిడెంట్లో మా వాళ్ళు లావేరు మండలం గుర్రాలపాలెంకి చెందినవారు ఇద్దరు మహిళలు చనిపోవడం జరిగింది. మా రక్త బంధికులు వాళ్ళు చూడడానికని మేము వచ్చినప్పటికీ వాళ్ళు మార్చురీ అని చెప్పేసి ఇక్కడ పెట్టేసి లాక్ చేసేసి వాళ్ళు మధ్యాహ్నం వెళ్ళిపోయారు. మేము వచ్చిన తర్వాత కనీసం ఫ్రీజర్ బాక్స్లు అరేంజ్ చేసుకొని ఇటువంటి దయనీయ పరిస్థితిలో చూడొచ్చు. ఇక్కడ ఇదంతా ఈ మురుగులోన ఈ పందులు తిరుగుతున్న ఏరియాలో కూడా మేము రాత్రి వచ్చి చాలాసేపు మేము ప్రయత్నం చేసి ఫ్రీజర్ బాక్స్లో పెట్టుకున్న ఉదయాన్నే మా మనుషులు మేము తీసుకెళ్దామని ప్రయత్నం చేస్తే ఎవరూ స్పందించలేదు. దయచేసి ఇలాంటి ఇటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందుగా ప్రభుత్వం అధికారులు తీసుకోవాలి. ఖచ్చితంగా ఇటువంటి వారిపై కఠినమైన చర్యలు కూడా తీసుకోవాలి. ఎందుకంటే చూడాలి అసలు ఎవరు ఎక్కడి నుంచో వస్తారు, ఎవరో వచ్చిన తర్వాత ఇక్కడ స్పెషాలిటీస్ లేకపోయినప్పుడు కనీసం ఇక్కడి నుంచి జిల్లా హాస్పిటల్కైనా రిమ్స్ హాస్పిటల్కి తరలించమని చెప్పేసి మేము చాలా లబోదిబోమంటూ చాలామంది వేడుకున్నాం. కనీసం ఎవడు ఇక్కడ రెస్పాన్స్ అవ్వలేదు. మెయిన్ ఇంత ఘోరంగా పరిస్థితి ఇది. దయచేసి ఇటు ఇటువంటివి జరగకుండా రాజకీయ నాయకులు రాజకీయ నాయకులకైతే మరీ సిగ్గుచేటు ఇలా ఒకసారి వచ్చి విజిట్ చేయాలి. ఇది ఇక్కడ ఏం జరుగుతుంది, అసలు మార్చురీ ఉందా లేదా, పబ్లిక్ ఎంత ఇబ్బంది పడతారు. ఇది ఒక పెద్ద నియోజకవర్గం. నరసన్నపేట నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో కూడా డిప్యూటీ సీఎంలు కూడా ఉన్నారు. కానీ వాళ్ళు కూడా దీనిపై స్పందించి దీన్ని ఒకసారి విజిట్ చేసి ఉంటే వాళ్ళు కూడా అర్థమై ఉండేది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సుమారు రెండు సంవత్సరాలు అవుతుంది. వీళ్ళు కూడా ఈ రాజకీయ నాయకులు ఎవరు ఇక్కడ ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే అవ్వచ్చు, ఎవరైనా వచ్చి దీన్ని ఒకసారి చూడాలి. ఇటువంటి అవాంఛనీయ ఘటనలు ప్రజలకు కావాల్సింది ఇటువంటి సౌకర్యాలే. కనీసం ఇంత ఘోరంగా ఉంటే పరిస్థితి అది మీకు మీకు చెప్పుకోవడానికి కూడా చాలా సిగ్గుసేటుగా ఉంటుంది. దయచేసి మీరు అధికారులకు వెంటనే ఫోన్ చేసి వాళ్ళు స్పందించి ఇటువంటి కార్యక్రమాలు జరగకుండా, ఇటువంటి ఇబ్బంది ఉన్నప్పుడు కనీసం రిమ్స్ హాస్పిటల్కి ఎక్కడి షిఫ్ట్ చేసే కార్యక్రమాన్ని చేయించాలి. ఎవరూ స్పందించలేదు. చాలా చాలా బాధాకరంగా ఉంది మేము రాత్రి నుంచి ఇక్కడ ఉండడం చూస్తే. ఆ రాత్రి ఇక్కడ ఎంత చూసి రాత్రి పన్నెండు గంటల వరకు మేము వెయిట్ చేసి ఇక్కడికి వచ్చి ఇరవై ఇరవై మంది వరకు ఈ చెత్తలో చూడొచ్చు. ఈ చెత్త అంతా ఈ లొకేషన్, ఈ పందులు
ఈ దోమల్లో, ఈ
ఐస్ బాక్స్
ఆ పక్కన చూపించండి, ఆ పందులు ఎంత ఈ
చెత్తలో ఇక్కడ
ఐస్ బాక్స్ పెట్టుకునే దానికి
లొకేషన్లో.
ఈ పందుల్లో రాత్రల్లా వెయిట్ చేసాం.
ప్రైస్.
లేదు, రాలేదు, వస్తారా?
ఇప్పటికైనా కనీసం చాలామంది ఇలాంటి విషయాలు షేర్ చేసి ముఖ్యమంత్రికి కానీ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాలి. దయచేసి సోషల్ మీడియాలో ఉన్న యూత్ అంతా ఇలాంటి విషయాల్ని మీరు ఫార్వర్డ్ చేస్తే కనీసం కదలికైనా వస్తుందేమో. ఒక జన సైనికుడు తల్లి కనీసం అతను ఇక్కడ ఫోన్ చేస్తే అక్కడ హెచ్ఎల్ నియోజకవర్గంలో విశ్వక్సేన్కి ఫోన్ చేస్తే ఆయన ఇక్కడ ఉన్న ప్రవీణ్ గారికి ఫోన్ చేయడం జరిగింది. ఆయన కూడా చాలా ప్రయత్నం చేస్తే చాలా బాధపడుతున్నారు. దీనికోసం ఆలోచించి అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఇక్కడ ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడ లోకల్ ఈ అధికారులు కానీ ఎవరు కూడా స్పందించలేదని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. అసలు ఆయన కూడా ఎంతో బాధపడుతున్నారు ఈ విషయాన్ని ఇలా చూసి. ఆయన కూడా డిప్యూటీ సీఎం గారి దృష్టిలో పెడతామని చెప్పేసి అన్నారు. ఆయన వస్తారని కూడా ఇప్పుడు వెయిట్ చేస్తున్నాం మేము. దీన్ని మరింత తీవ్ర స్థాయికి తీసుకెళ్లే పరిస్థితి కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఈ వీడియోతో అందరూ స్పందించి ఇలాంటి విషయాలు షేర్ చేయాలని మిమ్మల్ని అందరూ మిమ్మల్ని అందరూ యూత్ అందరిని కూడా ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం.